ఈ కథ చెప్పే ముందు ఒక చిన్న విషయం చెప్దామనుకుంటున్నాను. ఈ కథలో ఉన్న అత్తగారులాగా అందరూ గయ్యాళిగా ఉండరు. కొంతమంది అత్తగారులు వారి కోడళ్లను తమ కూతురి కంటే ఎక్కువగా చూసుకునేవారు కూడా ఈ సమాజంలో ఉన్నారు. ఈ కథ కేవలం వినోదం కోసమే. ఇక కథలోకి వెళ్ళిపోదామా? అనగనగా ఒక ఊళ్ళో సూరమ్మ అనే ఒక ఆమె ఉంది. ఆమెకి ఒక కొడుకున్నాడు. అతని పేరు సుందరం. సుందరానికి వచ్చే భార్యని సూరమ్మ ఎంత రాచిరంపాన పెడుతుందో అని సూరమ్మ గురించి తెలిసిన ఇంటి పక్కన వాళ్ళు అనుకుంటూ ఉండేవారు. సుందరం ఊళ్ళో ఉన్న తమ పొలం చూసుకుంటూ ఉండేవాడు. కొద్ది రోజులకి సుందరానికి విజయ అనే అమ్మాయితో పెళ్లి జరిగింది. విజయ ఎంతో నెమ్మదస్తురాలు. అదే ఆమె పాలిట శాపమైంది. సూరమ్మ కోడలి మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ఆమెను సాధించేది. రోజంతా కోడలితో పని చేయించి తనే పనంతా చేస్తున్నట్టు కొడుకుతో చెప్పేది. సుందరం తల్లి చాటు బిడ్డ అవడం వలన విజయ తన బాధలను అతనికి చెప్పినా, కాస్త సర్దుకుపో, అంతా చక్కబడుతుంది, ఏదో పెద్ద మనిషి కదా, కాస్త చాదస్తం ఎక్కువ అని నచ్చ చెబుతూ ఉండేవాడు. విజయ తండ్రి ఒకసారి తన కూతుర్ని కొన్ని రోజుల పాటు ఇంటికి తీసుకెళ్దామని చెప్పి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. విజయకు తన తల్లిదండ్రులకు తన సమస్యలను చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక వాళ్లకు ఏమీ చెప్పలేదు. ఇంటికి వచ్చిన తన పినతల్లి కొడుకు నందకిషోర్ విజయ వాలకం చూసి, ఏమైంది, అలా అయిపోయావేంటి, ముఖంలో కళపోయిందే అంటూ పదే పదే అడుగుతుంటే విజయ విషయం అంతా తనకు వివరించి చెప్పింది. అతను విజయకు ఒక పరిష్కారం చెప్పాడు. ఆమె మొదట్లో ఒప్పుకోకపోయినా చివరికి అంగీకరించింది. వారం రోజుల తర్వాత విజయ భర్త సుందరం వచ్చి ఆమెను తీసుకుని వెళ్ళాడు. కొడుకు పొలానికి వెళ్ళగానే సూరమ్మ కోడలు చేస్తున్న ప్రతి పనుల్లోనూ తప్పులు పట్టసాగింది. విజయ సౌమ్యంగా ఇలా అంది, అత్తయ్య, మీరు ఇలా పనులను చెప్పడం వలనే నేను నేర్చుకోగలుగుతున్నాను. మా ఇంట్లో అయితే మా అమ్మ నేర్పేది. ఇక్కడ మీరు తప్ప నాకు ఎవరున్నారు చెప్పండి అని అంది. సూరమ్మ గుర్రుగా చూస్తూ, మాటలు నేర్చావు ఇంటికి వెళ్ళి, సరే గాని ముందు బియ్యం ఏరు అని ఇంట్లో ఉన్న సగం బస్తా బియ్యం ఆమె ముందు పోసింది. విజయ బియ్యం ఏరేసరికి 4 గంటలు పట్టింది. ఆలోపు సూరమ్మ ఓ కునుకు తీసి కొడుకు వచ్చే సమయానికి ఉప్మా చేయమని చెప్పింది. విజయ ఉప్మా చేయడం పూర్తి చేసింది. ఇంతలో సుందరం వచ్చాడు. ఆ సమయానికి సూరమ్మ నడుము పట్టుకుని కూర్చుంది. సుందరం ఏమైందమ్మా అని అడిగాడు. సూరమ్మ ఇలా అంది, బియ్యం అంతా ఏరి నీకోసం టిఫిన్ చేసేసరికి నడుం పట్టేసిందిరా అనంది.
సుందరం కోపంగా, విజయ ఏం చేస్తుంది, ఇంటి పనంతా నీతో చేయిస్తుందా అని అన్నాడు. విజయ అక్కడికి వచ్చి ఇలా అంది, అత్తయ్య అన్ని పనులు తనే చేస్తానని అన్నారు. ఈ వయసులో మీరు కష్టపడడం ఎందుకు, నేను చేస్తానని ఎంత చెప్పినా వినలేదు. అప్పుడు ఇంకేం చేస్తాను నేను అని అంది. విజయ మాటలకి సూరమ్మకు ఆశ్చర్యం కలిగింది. ఇదేంటి ఇలా అంటుంది అని అనుకుంది. మళ్ళీ విజయ అన్న మాటలకి సూరమ్మ ఇలా అంది, ఈ కాలం ఆడపిల్లలు ఎక్కువ పని చేయలేరు. మాలాగా కొంచెం పని చేస్తే చాలు, ఆ అలుపు తీరడానికి 2 రోజులు మంచం ఎక్కుతారు. ఎందుకులే అని నేనే చేస్తానన్నాను అని అంది. తర్వాత ఉప్మా ప్లేటును తెస్తూ, నీకోసం జీడిపప్పు వేసి ఉప్మా చేశాను, తినరా సుందరం అని ప్లేటు చేతికిచ్చింది. సుందరం ఉప్మా నోట్లో పెట్టుకుని కెవ్వుమని కేక వేసి నోట్లో ఉన్నదంతా బయటికెళ్ళి ఊసేశాడు. ఇందులో ఎంత ఉప్పు వేశావేంటి, అస్సలు బాలేదు. అయినా వంట పని నీకెందుకు, వంట విజయకు అప్పచెప్పు, నీకు కూడా కాస్త పని తగ్గినట్లవుతుంది, మిగతా పనులు నువ్వు చూసుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ దెబ్బకి సూరమ్మ ముఖం మాడిపోయింది. విజయకు కాస్త విశ్రాంతి దొరికింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.